రాష్ట్ర ప్రభుత్వము స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ డీజీపీనే మార్చేస్తూ ఉన్నారు. అంటే రేవంత్ రెడ్డి డీజీపీని మార్చేసి కొత్త డీజీపీని నియమించబోతుండు. మొత్తానికైతే రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేస్తుందని మనం ఇక్కడైతే చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడురిగో, నియామక పత్రం అందజేస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. ఇక తన పేరు వచ్చేసి శివధర్ రెడ్డి. ఇప్పుడు ప్రస్తుతం శివధర్ రెడ్డి ఆ డీజీగా, ప్రస్తుతం ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నారంట ఈ శివధర్ రెడ్డి. ఇక వచ్చే నెల ఒకటో తారీఖు నుండి మొత్తానికైతే డీజీపీగా డీజీపీగా బాధ్యతలు కూడా స్వీకరించనున్నారు. మొత్తానికి తెలంగాణ డీజీపీగా శివధర్ రెడ్డి శివధర్ రెడ్డిని నియమిస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి జారీ చేస్తాడు. ఇక రాష్ట్ర ప్రభుత్వం అంటే వాళ్ళు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదా, ఆయన చేతుల మీదనే. ఎందుకంటే స్థానిక ఎన్నికల్లో మళ్ళా ఎక్కడోళ్ళని అక్కడ సిట్రైట్ చేయాలంటే డీజీపీ మారాలి. ఈ ఈ ఎత్తుగళ్ళు ఇవన్నీ దిక్కుమాలిన ఎత్తుగళ్ళు. ప్రజలు ఓట్లు వేయాలి, ఎట్లా వేయాలి ప్రజల నిర్ణయం. నువ్వు అధికారులను మార్చినంత మాత్రాన, ఇక్కడోళ్ళని అక్కడ మార్చినంత మాత్రాన ఓట్లు పడతాయి అనుకోవడం నీ అతి తెలివి అంటారు దాన్ని. తెలంగాణ డీజీపీగా మొత్తానికైతే తెలంగాణ డీజీపీగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఐపీఎస్ బ్యాచ్ అధికారి అయినటువంటి శివధర్ రెడ్డిని నియమిస్తూ శుక్రవారం సిఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల ముప్పైవ తేదీతో ప్రస్తుత డీజీపీ జితేందర్ పదవీ కాలం ముగుస్తుండడంతో ఆ స్థానంలో శివధర్ రెడ్డిని భర్తీ చేయనున్నారు. ఇక ప్రస్తుతం ఆయన ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నారు. వచ్చే నెల ఒకటి నుంచి కూడా డీజీపీగా బాధ్యతలు స్వీకరిస్తారు. ఈ మేరకు నియామక ఉత్తర్వులను కూడా సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఆయన అందుకున్నారు. నూతన డీజీపీగా నియమితులైనటువంటి సందర్భంగా శివధర్ రెడ్డికి ఇక సీఎం అభినందనలు కూడా తెలిపారు. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ముప్పై వరకు కూడా ఆయన డీజీపీగా కొనసాగనున్నారు. మొత్తానికి ఈయన పదవి వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ముప్పై వరకు ఈయన డీజీపీగా పనిచేస్తారు. ఇక పూర్తి పేరు బత్తుల శివధర్ రెడ్డి. ఈయన ఇతని పూర్తి పేరు వచ్చేసి బత్తుల శివధర్ రెడ్డి. ఇక ఐపీఎస్ బ్యాచ్ నంబర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు, జన్మస్థలం వచ్చేసి తూలే కలాన్ పెద్ద తుండ్ల గ్రామం. ఇక ఇబ్రహీంపట్నం మండలం వచ్చేసి ఇబ్రహీంపట్నం మండలం, ఇక రంగారెడ్డి జిల్లా. విద్యా అర్హతలు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి ఎల్ఎల్బి చేసిండు. కొంతకాలం అడ్వకేట్గా కూడా ప్రాక్టీస్. ఇక విధి నిర్వహణ పంతొమ్మిది వందల తొంభై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎనిమిది ఇక ఏఎస్పిగా మొత్తానికి విశాఖపట్నంలోని అనకాపల్లి నర్సింపట్నం ఆ చింతపల్లిలో పనిచేశారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల సంవత్సరంలో గ్రే హౌండ్స్ మొత్తానికి స్క్వాడ్రన్ కమాండర్గా కూడా బెల్లంపల్లి, ఆదిలాబాద్లో పనిచేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఇరవై ఏడు రెండు వేల రెండు వేల సంవత్సరం రెండు వేల ఏడు సారీ రెండు వేల సంవత్సరం రెండు వేల ఏడు ఎస్పీగా నల్గొండ, శ్రీకాకుళం, నెల్లూరు, గుంటూరు జిల్లాలో సేవలు అందించడం జరిగింది. ఇకపోతే రెండు వేల నాలుగు డిపిసి డీసీపీగా రెండు వేల నాలుగులో డీసీపీగా ట్రాఫిక్లో పనిచేయడం జరిగింది. రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో డీసీపీ సౌత్ జోన్ హైదరాబాద్లో పనిచేశారు. రెండు వేల ఎనిమిది రెండు వేల పన్నెండులో ఎస్ఐబి చీఫ్ డిఐజీగా పనిచేశారు. రెండు వేల పన్నెండు రెండు వేల పద్నాలుగులో కమిషనర్ విశాఖపట్నంలో పనిచేశారు. కమిషనర్గా విశాఖపట్నంలో పనిచేశారు. రెండు వేల పద్నాలుగు పదహారులో తెలంగాణ ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేయడం జరిగింది. ఇకపోతే రెండు వేల పదహారు నయీం ఎన్కౌంటర్లో ఆపరేషన్ రెండు వేల ఇరవై మూడులో ఇంటెలిజెన్స్ చీఫ్గా నియమిక పనిచేయడం జరిగింది. ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ దళం, యునైటెడ్ నేషన్స్ ఇక మిషన్ ఇన్ ఇక కోసావోలో కూడా పనిచేశారు. రెండు వేల ఏడులో మక్కా మసీదులో బాంబు పేలుళ్ళు, ఇక పోలీసు కాల్పుల్లో పద్నాలుగు మంది చనిపోయిన ఘటన తర్వాత కూడా హైదరాబాద్ సౌత్ జోన్ డీసీపీగా కూడా నియామకం నియామకం పనిచేశారు. ఇకపోతే నియమించబడ్డారు. ఇక నల్గొండ, శ్రీకాకుళం, నెల్లూరు, గుంటూరు ఎస్పీగా పనిచేస్తున్నటువంటి ఆ సమయంలో అనేక సెన్సేషనల్ కేసులను కూడా పర్యవేక్షించినటువంటి శివధర్ రెడ్డి విశాఖపట్నం పోలీస్ కమిషనర్గా కూడా పనిచేసిన సమయంలో రోడ్డు భద్రత కోసం కూడా అరైవ్ అలైవ్ క్యాంపియన్ నిర్వహణ కూడా చేయడం జరిగింది. ఇక ఉమ్మడి ఏపీలో కూడా ఏసీబీ అడిషనల్ డైరెక్టర్గా కూడా డైరెక్టర్గా పనిచేశారు. ఇక పర్సనల్ వింగ్లో కూడా ఐజీ అడిషనల్ డీజీగా కూడా పనిచేశారు. ఇక అడిషనల్ డీజీపీ రోడ్ సేఫ్టీ విభాగంలో కూడా పనిచేశారు. అట్లాగే డిఐజీ ఎస్ఐబిగా ఇక మావోయిస్టుల అణచివేతలో కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించడం జరిగింది. అట్లాగే అందుకున్నటువంటి అవార్డులు, ఇక తను అందుకున్నటువంటి అవార్డులు వచ్చేసి పోలీసు శౌర్య పథకం రెండు వేల రెండులో అందుకున్నారు. ఇకపోతే అంతరిక్ సురక్ష సేవా పథకం రెండు వేల మూడులో, ఐక్యరాజ్య సమితి శాంతి పథకం వచ్చేసి రెండు వేల మూడు, భారత పోలీసు ప్రతిభా పథకం రెండు వేల పదకొండు, విశిష్ట సేవా రాష్ట్రపతి పోలీసు పథకం రెండు వేల ఇరవై, అతి ఇక ఉత్కృష్ట ఉత్ ఉత్కృష్ట సేవా పథకం వచ్చేసి రెండు వేల ఇరవై మూడు. ఇక ప్రశంస లేఖ ఇంటెలిజెన్స్ బ్యూరో డైరెక్టర్ రెండు వేల పదిహేను, ప్రశంస లేఖ ఇంటెలిజెన్స్ బ్యూరో డైరెక్టర్ రెండు వేల పదిహేను. ఇక అసాధారణ అసాధారణ ఆ సూచన కులశత పథకం రెండు వేల పద్దెనిమిది. ఇక వెరీ ఫాస్ట్ ఇక పాస్పోర్టు వెరిఫికేషన్ రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఐదు కులానికి విదేశాంగ మంత్రి నుంచి కూడా మొత్తానికి ఎక్సలెన్స్ సర్టిఫికేట్ కూడా అందుకోవడం జరిగింది.